వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో ఎవ్వరు తగ్గట్ల, ఎవరికి వాడే పర్ఫార్మెన్స్ చేస్తున్నారు. నిన్నగాక మొన్న వచ్చినటువంటి అధికార ప్రతినిధిగా తీసుకున్న మన బెట్టింగ్ రాణి anchor Shyamala సేమ్ జగన్మోహన్ రెడ్డి గారు ఎలాగైతే ట్రెండ్ ఫాలో అవుతున్నారో అదే ట్రెండ్ని ఫాలో అవుతున్నారు. ఈ మధ్య ఏం ఓవర్ యాక్షన్కి వైసీపీలోనే అబ్బో ఈ ఓవర్ యాక్షన్ తట్టుకోలేకపోతున్నాం అని చెప్పేసి బహిరంగంగానే మాట్లాడుతున్నారు. అసలు anchor shyamala మొన్న ఎలక్షన్స్ అయిపోయే ముందు ఏదో పర్యటన చేసింది, దాదాపుగా ఒక 80-90 నియోజకవర్గాల్లో తిరిగిందంటామా. ఆ 80-90 నియోజకవర్గాల్లో ఏ ఒక్క నియోజకవర్గంలో కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ గెలవాల. అంత ఐరన్ లెగ్గు. ఒక మాట చెప్పాలంటే రోజా 2 అని చెప్పాలి. ఆమె ఏదో ఒక సామాజిక వర్గం, ఆమె భర్త ఆమె సామాజిక వర్గం కావడంతో పార్టీలో ఆమెకు ఒక అధికార ప్రతినిధి ఇచ్చారు. మొత్తం మీద ఈమె ఒక రేంజ్లో పర్ఫార్మెన్స్ చేసింది. ఈ బెట్టింగ్ స్వాప్ని ప్రమోట్ చేయటము, అది కూడా కోర్టు దాకా వెళ్ళటము, మళ్ళీ మీడియా ముందుకు వచ్చి సారీ ఇక నేను బెట్టింగ్ స్వాప్ ప్రమోట్ చేయట్లేదని చెప్పటం. అసలు ఒక చిన్న విషయం ఏంటంటే, ఈమె పెద్దోళ్ళు చెప్తారు ఏదో ఈ మధ్య ఇన్స్టాగ్రామ్స్లో బాగా రీల్ ఒక ట్రెండ్ అవుతుంది, 20 ఏళ్ల వయసులోనే 40 ఏళ్ల అనుభవాన్ని చూశానంటది. దానికి ఉదాహరణ మన anchor shyamala. సరే, మొత్తం మీద మన శ్యామల అక్క చేసేటువంటి ఒకసారి ఓవర్గా చేసేది ఏదో ఒకసారి చూడండి. సో చూసారు కదా, అసలు మామూలుగా కాదు. ఏదో YSRCP పార్టీ ఎస్టాబ్లిష్ అయిన దగ్గర నుంచి ఆ పార్టీలో కీలకమైనటువంటి కీరోల్ని ప్రదర్శించేవాళ్ళు అంటే ఏటు విజయసాయిరెడ్డి కావచ్చు, లేకపోతే గతంలో అధికారంలో ఉన్నప్పుడు సకల శాఖలను మెయింటైన్ చేసిన సజ్జల రామకృష్ణారెడ్డి, వీళ్ళందరూ కూడా దేనికి పనికిరారు మన శ్యామల దెబ్బకి. శ్యామల ఎంత తెలివికలదంటే ఎట్ ఏ టైం వైసీపీలో పవర్ 2గా ఉన్న ఇద్దరిని కూడా తన తన తనదైన స్టైల్లో ఆమె ఆకట్టుకుంది. అంటే అటు విజయసాయిరెడ్డికి, ఇటు మిల్లెట్స్ సజ్జల రామకృష్ణారెడ్డి ఇద్దరు మాటల్ని ఆమె అంటే వాళ్ళిద్దరి మధ్యలో కాంప్రమైజెస్గా పనిచేసింది శ్యామల. ఎందుకంటే మామూలుగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో విజయసాయిరెడ్డి టీం ఒకటి ఉంటుంది, అలాగే సజ్జల రామకృష్ణ టీం ఒకటి ఉంటుంది. కానీ శ్యామల ఇద్దరికి కూడా ఇద్దరు టీంలో వర్క్ చేసిందంటే అంత గొప్ప పర్ఫార్మెన్స్ చేసినటువంటి వ్యక్తి ఇంకెవరు ఉండరు. అయితే ఇప్పుడు ఏమో కార్యకర్తలను చూసి దండం పెట్టి కిందకు వంగి మామూలుగా కాదు, అబ్బో జగన్మోహన్ రెడ్డి లాగా ఆమె జగన్మోహన్ రెడ్డి 2 లాగా ఫీల్ అయిపోతుంది. కానీ వైసీపీ కార్యకర్తలకి ఒక చెడ్డ అలవాటు ఉంది శ్యామల, నీకు తెలుసో తెలియదు. జగన్మోహన్ రెడ్డి గారి చేతికి ఉంగరాన్ని కొట్టేశారు వైసీపీ కార్యకర్తలు, అట్లాగే వైఎస్ షర్మిలారెడ్డి ఉంగరం కొట్టేశారు కార్యకర్తలు. ఇక నిన్ననుకో ఆల్రెడీ నీకు స్టేజ్ ఎక్స్పీరియన్స్ ఉంది కాబట్టి అక్కడి నుంచి కిందకి లాగారనుకో ఇంకా ఏం చేస్తారో కూడా తెలియదు. కాబట్టి నేను చెప్పేది ఏంటంటే ఈ ఓవర్ కాన్ఫిడెన్స్ని, ఈ ఓవర్ బిల్డప్ని అంతా తగ్గించుకొని, అసలు నీ దగ్గర ఎవడో స్క్రిప్ట్ రాస్తే ఆ స్క్రిప్ట్ తీసుకొచ్చి చదువుతావు, ఎవడో ఏదో డైలాగ్ ఇస్తే ఆ డైలాగులు తీసుకొచ్చి స్టేజ్ మీద మాట్లాడతావు. నీకు అసలు ఆ అంటే తెలియదు, తూ అంటే తెలియదు. అసలు నేను ఈ మాట మాట్లాడుతున్నా, రేపు ఒకవేళ ప్రత్యర్థి పార్టీ వాళ్ళు నన్ను కౌంటర్ చేస్తే దానికి మళ్ళీ నేను రిప్లై ఇచ్చుకోవాలి అనేటువంటి ఆలోచన నీ దగ్గర లేదు. కాకపోతే ఏంటనంటే ఏదో <clears throat> వైసీపీలో కావాలి కాబట్టి లాక్కొస్తున్నారు. నువ్వెంత పర్ఫార్మెన్స్ చేసినా వాళ్ళు నీకు ఇచ్చేది 5 రూపాయలే, అది గుర్తుపెట్టుకో. అంతేకాకుండా వైసీపీలో మామూలుగా రసిక రాజాలు చాలామంది ఉన్నారు. ఒక్కొక్కడు నాయకుల దగ్గర నుంచి ఇప్పుడు నువ్వు పర్ఫార్మెన్స్ చేస్తున్నావు కదా, ప్రతి వాడు లెక్క రాసుకుంటాడు, అబ్బా ఎప్పుడు దొరుకుతారా, చెరుకు నవ్వినట్టు నమ్మలేద్దామా అని చెప్పేసి చూస్తూ ఉంటారు. ఎందుకంటే ఆ పార్టీలో ఉన్న వాళ్ళందరూ గంట అరగంట గాళ్ళే అది. కాబట్టి నువ్వు ఎంత పర్ఫార్మెన్స్ చేసినా వాళ్ళు ఖచ్చితంగా వైసీపీ పార్టీకి ఉన్న సింబలే కామాంధుల పార్టీ కాబట్టి వాళ్ళు అనుకుంటుంటారు, కానీ పర్ఫార్మెన్స్ చేయని అవసరం వచ్చినప్పుడు చూద్దాంలే అని చెప్పేసి చూస్తుంటారు. ఇప్పుడు నువ్వేంటి విడదల రజని, ఆర్కే రోజా, తర్వాత నువ్వు, అసలు నాకు అర్థం కావట్లేదు. ఒకరి మించిన వాళ్ళు ఒకరు, ఒకరి మించిన వాళ్ళు ఒకరు పర్ఫార్మెన్స్ చేస్తున్నారు. ఆ విడదల రజనీ గారు అయితే ఇంక సేమ్ జగన్మోహన్ రెడ్డి డిటో. ఆయన చెయ్యి ఎట్లా పెడతాడు, ఆయన చెయ్యి ఎట్లా పెడతాడు, ఎట్లాగా ఆయనలాగా ఫ్లెక్సీలు వేయించుకోవడం, ఆయన అంతా సేమ్ డిటో. అందుకని ఆమెకు మినిస్టర్ పదవి వచ్చింది కదా. ఇక నేను కూడా అట్లా పర్ఫార్మెన్స్ చేస్తే జగన్మోహన్ రెడ్డి గారు పెట్టుబడి పెట్టి ఏదో ఒక నియోజకవర్గాన్ని ఎమ్మెల్యేని చేస్తారని పాపం మన శ్యామలక్కాయ కళ్ళగంటుంది. కానీ మనకు అంత సీన్ లేదమ్మా. జగన్మోహన్ రెడ్డికి నేను రూపాయికి ఒకవైపు చూపించాడు, రెండో వైపు కూడా ఎవరైతే ఓవర్గా వర్క్ చేస్తారో వాళ్ళని మెడబెట్టి బయటికి గెంచడం జగన్మోహన్ రెడ్డి గారికి ఆనవాయితీ. ఉదాహరణకు చెప్పాలంటే షర్మిలారెడ్డి, విజయమ్మ. సో కాబట్టి నేను చెప్పేది అంటే నువ్వేం జగన్మోహన్ రెడ్డి లాగా ఫీల్ అయిపోమాక, నువ్వేం జగన్మోహన్ రెడ్డి గారి ఆహభావాలని స్టేజ్ల మీద పర్ఫార్మెన్స్ చేయాల్సిన అవసరం లేదు. నువ్వు ఎంత పర్ఫార్మెన్స్ చేసినా వైసీపీలో వాళ్ళు నీకు ఇవ్వాల్సినటువంటి దాన్ని, అంటే ఒక పెయిడ్ ఆర్టిస్ట్ని తీసుకొస్తే ఆ డబ్బులు తీస్తే ఎంతవరకు పర్ఫార్మెన్స్ చేస్తావు అంతవరకు మాత్రమే వాళ్ళు పర్ఫార్మెన్స్ని కౌంట్ చేసుకుంటారు. కానీ అబ్బో మా శ్యామల బాగా పనిచేసింది, మా శ్యామల ఇరగదీసింది కాబట్టి శ్యామల అక్కాయిని రేపు అధికారంలోకి వచ్చాక ఎమ్మెల్యేనో లేకపోతే ఇంకేదైనా ఒక దానికి డైరెక్టర్నో చేస్తారులే జగన్మోహన్ రెడ్డి. ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి గారు చేయకపోయినా ఆ గ్రూప్లో సజ్జల రామకృష్ణారెడ్డి అలా వీళ్ళందరూ కూడా ఏంటనంటే వాళ్ళు ఒక సపరేట్ ట్రాక్ ఉంది, ఆ ట్రాక్ గురించి నేను చెప్పాల్సిన పని లేదు, తరతరాలు అందరూ తెలిసిన విషయమే. కాబట్టి ఎంత పర్ఫార్మెన్స్ చేసినా మళ్ళీ అన్న అధికారంలోకి వస్తే మీకు పవర్స్ వస్తాయి. కాబట్టి అందుకని ఎవ్వరు తగ్గకుండా, నాకు తెలిసి పాపం రోజా పని అయిపోయి ఉండేది, ముసలి డొక్కు కదా రోజా, రోజాని పక్కకు నెట్టేస్తారు. ఈసారి నగరి నియోజకవర్గం నుంచి శ్యామల పోటీలో దిగిన ఆశ్చర్యపోవాల్సిన పనిలే. ఎందుకంటే రోజా వయసు అయిపోయింది, ఇంక రోజా పని చేయదు. కాబట్టి నాకు తెలిసి జగన్మోహన్ రెడ్డి పనిచేయనటువంటి వ్యక్తులకు, అంటే ఆ పార్టీకి ఉపయోగపడనటువంటి వ్యక్తుల్ని ఆయన పక్కన పెట్టడం అనేది తనదైన స్టైల్. కాబట్టి ఇక రోజాని పక్కన పెట్టేస్తే ఆ స్థానంలో నిన్ను కవర్ చేస్తారు. ఈలోపు నువ్వు ఇంకా ఎన్ని విచిత్రమైనటువంటి స్టంట్లు నేర్చుకోవాలో నేర్చుకో, ఎన్ని విచిత్రమైన పర్ఫార్మెన్స్లు చేయాలో అవన్నీ కూడా చెయ్యి. ఎందుకంటే వైసీపీలో మీలాంటి ఆర్టిస్టులకి పాపం ఎప్పుడూ లైఫ్ ఉంటుంది. లైఫ్ లేకపోయినా మీతో వాళ్ళకి వేరే వాళ్ళకి అవసరం ఉంటుంది కాబట్టి ఆ పార్టీలో వాళ్ళే మీకు లైఫ్ని క్రియేట్ చేస్తారు. నువ్వెంత పర్ఫార్మెన్స్ చేస్తే నీకు అంత ఉజ్వల భవిష్యత్తు ఉంటుంది వైసీపీలో. కాకపోతే వైసీపీలో ఇంకా ఓవర్ పర్ఫార్మెన్స్ చేస్తే మాత్రం దెబ్బతినే ప్రమాదం ఉంటుంది. కాబట్టి ఏది ఏమైనా అసలు మనం స్టేజ్ మీదకి పిలవటమే ఎక్కువ, మనకు అంత సీన్ లేదు, మనమేం ఓ ఎరగదీసి మాట్లాడేది ఏం లేదు. ఆల్రెడీ ఎప్పుడు హైదరాబాదు బయలుదేరితే, హైదరాబాదులో కారులో బయలుదేరితే వాడెవడో స్క్రిప్ట్ రాసిస్తే ఆ స్క్రిప్ట్ని హైదరాబాద్ నుంచి చదివి సేమ్ జగన్మోహన్ రెడ్డి లాగే మక్కీ టు మక్కీ దింపి పర్ఫార్మెన్స్ చేస్తావు. ఆ తర్వాత దానికి ఎవడన్నా రిటర్న్ కౌంటర్ ఇస్తే ఆ కౌంటర్ సంబంధించినటువంటి వీడియో చేయలేవు. ఎందుకనంటే మనకు అంత సీన్ లేదు. మనకి మళ్ళీ ఎవడన్నా వీడియో చేయాలంటే మళ్ళీ ఇంకొక స్క్రిప్ట్ అనేది రావాలి. ఎందుకంటే మనం ఇంతకుముందు యాంకర్గా పనిచేసాం కదా, ఆ యాంకర్గా పనిచేసినప్పుడు ఏదైతే వాళ్ళు ప్రొటెక్షన్ వాళ్ళు స్క్రిప్ట్ ఇస్తారో ఆ స్క్రిప్ట్ మనం మాట్లాడి వచ్చిన వాళ్ళ మీద అప్పటి నుంచి మళ్ళీ రిటర్న్ కౌంటర్ ఇచ్చే పరిస్థితి లేదు. కాబట్టి అలాగే ఫ్లోని ఫాలో అవుతున్నావు. ఏది ఏమైనా వైసీపీలో నీలాంటి వాళ్ళతో అవసరం ఉంది, వాళ్ళకి ఇంకా చాలా అవసరాలు ఉంటాయి. కాబట్టి నువ్వు ఇంక ఈ బెట్టింగ్స్ యాప్స్ని కూడా నీకు, ఎందుకంటే ఇప్పుడు ఇన్కమ్ లేదు, ఆ యాప్స్ని ప్రమోట్ చేస్తే మింగుతారు జైల్లో. కాబట్టి ఇప్పుడు ఇంకా నీకు ఇన్కమ్ లేదు కాబట్టి వైసీపీలో నీకు పెట్టుబడి పెట్టడానికి వైసీపీలో ముఖ్యంగా మా ప్రకాశం జిల్లా మీద బాగా ఫోకస్ చేస్తున్నావు. ఏది ఏమైనా కూడా నీకు రాజకీయ భవిష్యత్తు ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.